మేధా స్కూల్ ప్రిన్సిపల్ జయప్రకాష్ అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఈజీ మనీ కోసం స్కూల్లో తొమ్మిది నెలల నుంచి ఈ అల్ఫ్రాజోలం తయారీ జరుగుతోంది. కల్తీ కళ్ళు కోసం వేరే జిల్లాలకి దీన్ని సరఫరా చేస్తున్నారు. రెండు నెలల నుంచి జయప్రకాష్ గౌడ్ పై పోలీసులు నిఘా పెట్టారు. ఇక అల్ఫ్రాజోలం సరఫరా చేస్తుండగా అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని ఎస్పీ సీతారాం చెప్తున్నారు. ఈ అల్ఫ్రాజోలం తయారీలో జయప్రకాష్ సంపాదన నెలకి నలభై లక్షలుగా తెలుస్తోంది. సో ఇరవై ఒక్క లక్షల రూపాయలని అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ సీతారాం చెప్పారు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
గుట్టు చప్పుడు కాకుండా స్కూల్లో ఆల్ఫాజోలం తయారు చేస్తున్నటువంటి కేంద్రం మీద ఈగల్ భారీ ఆపరేషన్ చేసినటువంటి విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జయప్రకాష్కు సంబంధించినటువంటి అరాచకాలు కూడా అంతే స్థాయిలో బయటపడుతూ ఉన్నాయి. ఈ అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఎస్పీ గారు ఉన్నారు, సీతారాం గారు. ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే అండి. చాలా పెద్ద ఆపరేషన్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆల్ఫాజోలం వల్ల మనం గతంలో చూసాము, కల్తీ కళ్ళు తాగి ఆ మరణాలు కూడా మనం చూసినటువంటి పరిస్థితి. అసలు ఈ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వచ్చింది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి సార్ మీరు తనిఖీలు చేస్తున్నప్పుడు?
రెగ్యులర్గా మాకు ఒక టూ మంత్స్ నుంచి మాకు ఒక కన్స్ట్రక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ మీద వర్కౌట్ చేస్తున్నాం. అంటే జనరల్గా మాట్లాడటం, ఫోన్లు మాకు తెలియటం, వీళ్ళ రెగ్యులర్ మూమెంట్స్ ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం. అయితే దాంతో మాకు ఆ నిఘా తర్వాత మేము చూసుకున్న, అంటే మాకున్న ఇన్ఫర్మేషన్ వ్యవస్థతోని అతను క్లియర్గా ఐడెంటిఫై అయినాడు లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఆ టైం నుంచి. దాని మీద పూర్తి నిఘా పెట్టి నిన్నటి రోజున అతను అల్ఫ్రాజోలం తయారు చేసుకొని దాన్ని సప్లై చేయడానికి వెళ్తున్న మూడున్నర ఆల్మోస్ట్ మూడున్నర కేజీల అల్ఫ్రాజోలం తీసుకొని సప్లై చేయడానికి వెళ్తున్న సందర్భంలో అతన్ని పట్టుకోవడం జరిగింది.
ఒక స్కూల్, ఒక పాఠాలు చెప్పాల్సినటువంటి ప్రిన్సిపల్ అక్కడ స్కూల్ పిల్లలు ఉన్నటువంటి ఆవరణలోనే ఇటువంటి దందాకి తెరలేపడం వెనక ఏంటి, ఈజీ మనీ కోసమా, లేదు అని అంటే ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా?
డెఫినెట్గా ఇది ఈజీ మనీనే, ఎందుకంటే ఓపెన్ మార్కెట్లో అది ఐదు నుంచి ఏడు లక్షల వరకు ఒక్కొక్క కేజీ అమ్మటం జరుగుతుంది. జనరల్గా దాన్ని తయారు చేసినప్పుడు ఇతన్ని చూసినప్పుడు ఆల్మోస్ట్ ఫోర్ డేస్ వన్ వీక్లో టూ కేజెస్ తీస్తున్నాడు. అంటే almost eight kgs into five నెలకు నలభై లక్షల వరకు సంపాదిస్తున్నాడు. మేము చెక్ చేసినప్పుడు కూడా మాకు ఆన్ the spot క్యాషే ట్వంటీ వన్ ల్యాక్స్ దొరికింది, రికవర్ చేయడం జరిగింది అక్కడ. ఇతను నైన్ ఇయర్స్ నుంచి స్కూల్ రన్ చేస్తున్నాడు అండి. నైన్ ఇయర్స్ తర్వాత ఫస్ట్లో ఫోర్ హండ్రెడ్ స్ట్రెంత్ ఉండేదని చెప్పాడు. తర్వాత కొత్త కొత్త స్కూల్స్ అవన్నీ వచ్చిన తర్వాత ఈ ఇయర్ అయితే టూ వన్ టెన్కి పడిపోయింది. అసలు స్ట్రెంత్ పెద్ద ఏం లేదు. దాంతో ఏంటంటే స్కూల్ రన్ చేయడం ఒకటి కష్టమైపోయింది. తొమ్మిది సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాడు. దాంతో ఇంకోటి వాళ్ళకు దసరా నుంచి వాళ్ళ ఊర్లో ఇతనికి కళ్ళు అది మామూలాలు అవి వచ్చినాయి వీళ్ళకి. వచ్చినప్పుడు దానికోసం కళ్ళు కోసం వన్ ఆ ఏరియాలో ఎక్కువ అల్ఫ్రాజోలం లేనిది కళ్ళు తాగరనే ఉద్దేశంతో ఇది బయట నుంచి కొనటం ఎందుకు, అనవసరంగా డబ్బులు ఎక్కువ అని చెప్పేసి ఒక రెండు లక్షలతోని దానికి సంబంధించిన ఫార్ములాని ఒకళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ ఫార్ములాని ఒక వన్ టూ మంత్స్ అతను ట్రై చేశాడు. చేసిన తర్వాత వన్ టూ మంత్స్ తర్వాత ఒక స్పెసిఫిక్ అంటే తను అనుకున్న కొద్ది రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి దాన్ని తయారు చేసి దాన్ని సప్లై చేయటం మొదలుపెట్టాడు. ఆల్మోస్ట్ మా అంచనా ప్రకారం తొమ్మిది నెలల నుంచి నిరవధికంగా జరుగుతుంది.
నిన్న జరిగినటువంటి ఈ ఘటనే కాదు, మహారాష్ట్ర కూడా ఏదైతే పెద్ద మొత్తంలో తయారు చేస్తున్నటువంటి ఆల్ఫాజోలం కంపెనీలకు సంబంధించి కూడా సీజ్ చేశాము. రానున్న భవిష్యత్తులో కూడా ప్రజలకు అవగాహన చేస్తాము. అంతేకాకుండా ఆల్ఫాజోలం తయారు చేసేటటువంటి వాటితో పాటు మాదక ద్రవ్యాల మీద ఈగల్ ఖచ్చితంగా ఫోకస్ ఉంటుందనేది ఎస్పీ గారు చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ వెంకట్తో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.